Beautiful beetroot coconut barfi. Sweet అనేది ఎలా ఉండాలంటే టేస్టీగా, హెల్దీగా, అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అయిపోవాలి. పాలు, పంచదార కూడా అవసరం లేని ఈ బ్యూటిఫుల్ బర్ఫీని బిగించేసేద్దానండి. ఒక మిక్సీ జార్ లో అరకప్పు బీట్రూట్ ముక్కలు వేసుకుని 4 చెంచాలు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ లో కప్పుడు కొబ్బరికాయ ముక్కలు, అరకప్పు బెల్లం, 3 యాలక్కాయలు కూడా వేసుకున్నాక అరకప్పు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో 4 చెంచాలు నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకుని నిమిషం పాటు వేపేసుకున్నాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక పావు కప్పు నీళ్లు పోసుకుని 5 నిమిషాల పాటు సిమ్ లోనే కలిపేసుకున్నాక 2 చెంచాలు నెయ్యి వేసి మరో 5 నిమిషాల పాటు సిమ్ లోనే ఇలా గట్టి ముద్ద కట్టేంత వరకు కలిపేసుకుని సగం మిశ్రమాన్ని తీసుకెళ్లి నెయ్యి రాసుకున్న గిన్నెలో వేసేసుకోండి. మిగతా సగంలో మనం మిక్సీ పట్టిన బీట్రూట్ జ్యూస్ ని వడకట్టేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక చెంచా నెయ్యి వేసి సిమ్ లోనే మరో 5 నిమిషాల పాటు ఇలా గట్టి ముద్ద కట్టేంత వరకు కలిపేసుకున్నాక దీన్ని తీసుకెళ్లి దానిపైన ఇంకో లేయర్ కింద వేసేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే తిరిగేసుకుని జీడిపప్పులతో అలంకరించేసుకుని ముక్కల కోసం తింటూ ఉంటదండి. బంధాన్ని బలపరిచే బంధుత్వాన్ని బహుమతిగా పొందినట్టు ఉంటదండి. నెక్స్ట్.